హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో చూసారండి, మా ఇంటి క్లీనింగ్ అండి. అసలుకి మరి ఏంటో అసలుకి ఈ మధ్య అంటే కొన్ని వర్క్స్ ఉన్నవాటి సరిగ్గా చేయలేకపోయేసరికి చూసారా ఎంత వరస్ట్గా ఉందంటే ఫుల్ బూజులు, అంటే ఎక్కడ చూసినా బూజు ఉంది. ఇంకా అయినా కూడా ఇప్పుడు అసలు మామూలుగా అయితే ఇప్పుడు కూడా ఈ టైంలో కూడా నేను క్లీన్ చేసి ఉండేదాన్ని కాదు, కానీ కొన్ని మా ఇంట్లో వేరే ఒక ఫంక్షన్ ఉంది అండి, అందువల్ల అయితే ఇంత హడావిడిగా అయితే క్లీన్ చేయాల్సి వస్తుంది. అసలు ఫస్ట్ అసలు ఒక్కసారి మా కబోర్డ్ చూసారు, అసలుకి అంత మరి కబోర్డ్ అంతా కూడా పిల్లలు గీయడం, నెక్స్ట్ అదేవిధంగా ఎక్కడంటే అక్కడ బుక్స్ పెట్టేయడం వల్ల అయితే మరి వరస్ట్గా అయిపోయింది. ఇంకా కిచెన్ కూడా కొంచెం పర్లేదండి, కిచెన్ ఎందుకంటే రెగ్యులర్గా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను కాబట్టి మరీ అంత వరస్ట్గా అయితే లేదు, పర్లేదు, మరి చూడడానికి అయితే మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇదిగోండి, నేను ఇది కనీసం నాకు 2 డేస్ పైనే పట్టేసిందండి ఈ క్లీనింగ్ మొత్తం. ఇంకా మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళారు, ఇంక నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నానండి ఈరోజు. ఇదిగోండి కబోర్డ్ ఫస్ట్ నేను మా చిన్నోడు ఇద్దరు కలిసి క్లీన్ చేస్తున్నాము. మా చిన్నోడు ప్రతి దాంట్లో నాకు హెల్ప్ అయితే మంచిగా చేస్తాడండి. ఒక్కొక్కసారి ఆ హెల్ప్ కూడా మరి విసుగిచ్చేటట్టు కూడా అయిపోతుంది, ఒక్కొక్కసారి ఏమో మంచిగానే చేస్తాడు. ఇంక ఇదిగోండి మీ ఇద్దరు నవ్వుకుంటా మరి చేస్తున్నాను. అంటే నేను ఒక పక్క అంతా క్లీన్ చేసేసాను, మళ్ళీ దాన్ని తుడుస్తూ ఉన్నాడు. ఇంక ఈ కబోర్డ్ దగ్గర అయితే చూసారు ఎంత గలీజ్గా అంత వరస్ట్గా ఎన్ని వచ్చాయో. అంటే ఇంకా మనం అవసరం ఉంది అవసరం లేని అన్నీ అక్కడ పెట్టేస్తూ ఉంటాం కాబట్టి, అంటే చేతికి దొరికిన అక్కడ పెట్టేస్తూ ఉంటాం. ఇంకా అందువల్ల అయితే అది ఏమైపోయిందంటే అన్నీ అక్కడే ఉండిపోయి ఇంకా మందులని మాత్రలు ఇవన్నీ ఉంటాయి పిల్లలకి, అవన్నీ ఉన్నాయి. ఇంకా అవన్నీ అవసరం లేని మొత్తం పడేసాను. ఇంకా ఇదంతా బూజు కూడా నీట్గా అంతా క్లీన్ చేసేసానండి. ఇప్పుడు చూడండి అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉంది, చాలా డిఫరెన్స్. కానీ ఒక 1 అవర్ టైం తీసుకుంటుందండి, కానీ మన ఆ టైం కేటాయించుకొని చేసుకుంటే మన ఇల్లు కూడా చాలా క్లీన్గా ఉంటుంది. అందులో బూజు కూడా అంటే అంటే మా ఒక హౌస్లో 1 కేజీ కంటే ఎక్కువ ఉండకూడదంట. ఆ ఉన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయని చెప్తుంటారు పెద్దవాళ్ళు. ఇంకా సరే అని ఇంకా అప్పుడప్పుడు అయితే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ఈ క్లీనింగ్ అంతా చూసారు, 2-3 కవర్లకి అయితే చెత్త వచ్చింది, అంత చెత్త వచ్చింది. ఓన్లీ ఇక్కడ వరకైనా, ఈ కబోర్డ్ వరకేనో. ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా సరేలే అని ఇంకా అసలు ఇప్పుడు ఎందుకు క్లీన్ చేస్తున్నా అంటే మా పిల్లలకి ఇద్దరికి అంటే కట్నా అండి, మగ పిల్లలు కదా ఇద్దరు. ఇప్పుడు మా పిల్లలు ఇద్దరికి 9th, మా చిన్న పెద్దోడికి వచ్చేసరికి 9వ సంవత్సరం వచ్చింది. అంటే మామూలుగా అది చిన్నప్పుడే చేపించేస్తూ ఉంటారండి, కానీ ఇప్పుడు తెలుస్తుంది, మాకు అంత చిన్నప్పుడు తెలియదండి, అంటే అప్పుడే చిన్నప్పుడు చేపించాలని. ఇంక తర్వాత అంటే సరి సంవత్సరంలో చేపించరు, అంటే 1వ సంవత్సరం లేకపోతే 3 లేకపోతే 5, 7, 9 చేపిస్తారు. 5వ సంవత్సరంలో చేపిద్దాం అనుకున్నాం, కానీ ఇంకా 5వ సంవత్సరంలో వచ్చేసరికి ఇంకా పిల్లలకి వెంట్రుకల ఫంక్షన్ చేసామండి, అందువల్ల చేయించలేకపోయాము. ఇంకా 7thలో వచ్చేసరికి ఇంకా అంటే మేము ముగ్గురు అక్క చెల్లెలు కాబట్టి ముగ్గురు పెళ్ళిళ్ళు అయిన తర్వాత చేసుకుంటే అన్ని అంటే మా ఇంట్లో వచ్చే లాస్ట్ ఫంక్షన్ అని చెప్పొచ్చు. అంటే ఇంకా పెళ్ళిళ్ళు అంటే ఇంకో 20 ఇయర్స్ దాకా అయితే ఉండదు కాబట్టి ఇంకా ఈ ఫంక్షన్ తర్వాత ఇంకో 20 ఇయర్స్ దాకా ఎటువంటి ఫంక్షన్స్ ఉండవని ఇంకా ముగ్గురు పెళ్ళిళ్ళు అయిన తర్వాత చేసుకుందామని ఒక థాట్లో అనుకున్నాను. ఇంకెలాగో 9th 9వ సంవత్సరం అంటే పిల్లలకి ఎలాగో వచ్చింది. ఇంక మా సిస్టర్కి మ్యారేజ్ అయిపోయింది కాబట్టి ఇంకైతే అయిపోయింది, చేస్తున్నాము. ఇంక ఇదిగోండి కట్ ఇంకా చేసే రోజు అండి, ముందు రోజు మొత్తం అంతా క్లీన్ చేసేసుకోవాలి. నేను ఫస్ట్ నుంచి మొత్తం కర్టన్స్, ఫస్ట్ కర్టన్స్, నెక్స్ట్ అదేవిధంగా బెడ్షీట్లు అండి, మన దుండు ముసుగులు, అదే అండి ఇప్పుడు పిల్లోస్ కవర్స్, నెక్స్ట్ అదేవిధంగా మ్యాట్స్, ప్రతి ఒక్కటి అన్నీ అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను ఇంకా ఇల్లు మాఫ్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ నేను కూడా స్నానం చేసేసి మాఫ్ పెట్టేసుకొని ఇంక బయట అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అలా ఫుడ్ కూడా చేశారు కానీ నేనైతే ఎక్కువైతే ఏం చేయలేదండి. ఇంక నేను పిల్లలే కాబట్టి పెరుగన్నం అయితే చేసేసుకున్నాము. ఇంకా నైట్ వచ్చేసి చూడండి ఎన్ని బట్టలు వచ్చాయో, ఇవన్నీ 3 డేస్ బట్టలు. నెక్స్ట్ అదేవిధంగా బెడ్షీట్లు, కర్టన్స్ అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇన్ని అయితే అయ్యాయి. ఇంకా కర్టన్స్ అన్నీ ఒక్కసారి అన్నీ తీసేసుకొని ఎక్కడ కర్టన్ అక్కడైతే నీట్గా పెట్టేసుకుంటేనే బాగుంటుంది కదండి. ఇప్పుడు మనం కర్టన్స్ వేసిన వల్ల కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఏంటంటే నాలాంటి వాళ్ళకి చెప్తానండి, ఆ కర్టన్ వేసిన వల్ల ఆ అదే కిటికీలో బూజు కానీ నెక్స్ట్ అవన్నీ బూజు మనకు కనిపించవు కాబట్టి నీట్గానే ఉందిలే ఇల్లు అనే ఒక ఉద్దేశంలో ఉంటాము. అప్పుడప్పుడు ఇట్లా కర్టన్స్ లేనప్పుడే బెస్ట్గా అనిపించింది, అది నేను నీట్గా క్లీన్ చేసుకునేదాన్ని. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి ఈ కర్టన్స్ ఇంకా అర్థమైంది, కనీసం 1 వీక్ అయినా ఈ కర్టన్ తీసేసి నీట్గా అయితే అక్కడంతా క్లీన్ చేసుకుంటే మంచిగా బూజు అయితే పట్టదని అనిపించింది. ఇంకా కిటికీలకి నెక్స్ట్ అదేవిధంగా డోర్సు, ఇంకా ఇవన్నిటికీ అయితే నీట్గా ఒక్కొక్కటి తర్వాత అన్నీ నీట్గా అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇవన్నీ అంటే నేను ఒక్కదాన్ని చేసుకున్నాను అంటున్నానండి. ఇప్పుడైతే 9:30 అయితే అవుతుంది నైట్. ఇంకా మా పిల్లలు అయితే నాకు వీడియో తీస్తున్నారు. ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, ఇంకా ఇవన్నీ చూసుకునేసరికి సరిపోతుంది. అంటే ఇంకా మా హస్బెండ్ ఇంకా డ్యూటీ లీవ్ ఇవ్వలేదు, లేకపోతే ఇద్దరం కలిసి అయితే వర్క్ చేసుకుంటాము. ఇంకా అత్తమ్మ వాళ్ళైతే పనికి వెళ్తున్నారు, ఇంకా అమ్మ వాళ్ళు ఇంకా ఎవరింట్లో పని వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఇంకెవరిని అయితే పిలవలేదు. నేను ఒక్కదాన్ని మొత్తం చేసుకుంటున్నాను. ఒక 2 డేస్ అయితే మొత్తం పట్టేసింది నాకు. బుధవారం నుంచి గురువారం నైట్ వరకు, మార్నింగ్ వరకు అయితే అసలు ఖాళీ అయితే లేదు. ఇంక మొత్తం క్లీన్ చేసుకుని ఇక్కడ దేవుడి పటాలు ఉన్నాయి, అక్కడ కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాను. బయట కూడా మీరు కూడా చూడండి ఎంత చీకటిగా ఉందో, అంత చాలా చీకటి అయిపోయింది. ఇంక ఈ విధంగా అయితే ఇది గురువారం కదండి, సారీ శుక్రవారము కర్టెన్స్ అని శుక్రవారం అయితే వేసుకున్నాను. ఇంక ఇవన్నీ ఇదిగోండి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను, మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఎలా ఉంది ఇల్లు. ఇప్పుడు పర్లా చాలా, ఇప్పుడు ఇలా క్లీన్ చేస్తున్నారు మనకు కూడా కొంచెం చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, మైండ్ కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. చూసారు ఎంత బాగుందో, ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ శుక్రవారం కాబట్టి పూలు పెట్టి కడ్డీలు కూడా వెలిగించేసాము. ఇంక ఇది ఈ విధంగా అయితే మా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసానండి. ఇంకా నైట్ ఇంకా మా హస్బెండ్ కూడా డ్యూటీ నుంచి వచ్చేసారు. ఇంకా నైట్ అండ్ మార్నింగే ఒడుగులు చేపిస్తా, అదే కత్నా చేపిస్తాం కాబట్టి ఇంకా నైట్కి ఇదంతా ప్రిపరేషన్ అయితే చూపిస్తుంది. ఈ విధంగా అయితే చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇదంతా.